అడవి పందుల బారి నుంచి రక్షించుకోవడానికి మామూలుగా రైతులు సాంప్రదాయ పద్ధతులైన చీరలు కట్టడము, పంట చుట్టూ కూడా చీరలు చీరలు కట్టడం వల్ల ఏంటంటే అక్కడ మనుషులు ఉన్నారు అని ఆ స్మెల్ అనేది వాడిన చీరలను వాడమని చెప్తాము. ఆ వాడిన చీరలు ఉపయోగించడం వల్ల ఏంటంటే అక్కడ మనుషులు ఉన్నారనేది ఆ పందులకి ఏంటంటే వాసన పసిగట్టే శక్తి ఎక్కువగా ఉంటుందన్నమాట. మనుషులు ఉన్నారు అని భ్రమపడే దూరంగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా పంది కొవ్వు అనేది ఉంటుంది. పంది కొవ్వును మనం జూట్ రోపును పురికోస తాడును మన పంట చుట్టూ కూడా మూడు వరుసలు చుట్టుకొని ఆ పురికోస తాడుకి పంది కొవ్వును అనేది మనం పూసినట్లయితే ఇక్కడ ఏంటంటే ప్రతి జంతువు కూడా గృహ పరిధి అనేది ఉంటుంది. ఒక జంతువు ఆ జంతువు గుంపు సమూహం ఉన్న గృహ పరిధిలోకి ఇంకొక పంది సమూహం అనేది రాదు. ఇక్కడ మనం ఆల్రెడీ పంది కొవ్వు రాసాం కాబట్టి ఇక్కడ ఆల్రెడీ వేరే పంది సమూహం ఉంది అనుకొని వచ్చే పంది సమూహం అనేది రాకుండా ఉంటుంది. ఆ విధంగా ఈ పంది కొవ్వును ఉపయోగించి కానీ అంటే ఇవి తక్కువ ఖర్చుతో కూడినవి అనమాట. ఇంకా కాకుండా శబ్దం చేసే ప్రయోగాలు అంటే బయోఅకౌస్టిక్ జీవ ఆర్తనాద యంత్రం అంటాము. ఈ జీవ ఆర్తనాద యంత్రంలో ఏంటంటే అడవి పందులు బాధ కలిగినప్పుడు చేసిన శబ్దాలు కానీ, వాటిని భయపెట్టే జంతువులు క్రూర మృగాలు ఉంటాయి కదా, వాటిని తినే జంతువులు వాటి యొక్క శబ్దాలు కానీ, వాటికి ఏదైనా డేంజర్ ఉన్నప్పుడు అవి వేరే పందులకి ఇచ్చే సిగ్నల్స్, అలాంటి శబ్దాలు ఒకదాని తర్వాత ఒకటే ఆ విధంగా మనకు శబ్దాలు వస్తూ ఉంటాయి. ఈ విధంగా కంటిన్యూస్గా శబ్దాలు మనం రాత్రి వేళలో ఆన్ చేసుకొని మార్నింగ్ మనకి నైట్ టైం ఆన్ చేసుకొని అదేవిధంగా పొద్దున్న వరకు అంటే సోలార్తో సహా సోలార్తో ఛార్జింగ్ అవుతుంది. పొద్దున్న మొత్తం కూడా మనకు సోలార్ పలక సహాయంతో ఛార్జింగ్ అయ్యి అది మనకు బ్యాటరీ అనేది టెన్ అవర్స్ వరకు కూడా పనిచేస్తుంది. కాబట్టి రాత్రి సమయంలో అది ఆన్ చేసుకొని మనము ఆఫ్ పొద్దున ఆఫ్ చేసుకుంటే కంటిన్యూస్ శబ్దాలు రావడం, మధ్యలో మనకు సైలెన్స్గా ఉండడం, అడవిలో ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉండడం వల్ల కొంతవరకు ఈ అడవి పందులు అనేవి రాకుండా ఉంటుంది. అది కాకుండా సోలార్ ఫెన్సింగ్ వాటిని కూడా ఉపయోగించి మనం అడవి పందుల నుంచి మన పంటల్ని రక్షించుకోవచ్చు.